నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఎన్నికలకు రేపటితో ప్రచార కార్యక్రమం ముగియనుంది. అన్ని జిల్లాల్లో ఎన్నికల సంగ్రామం దాదాపుగా పూర్తిగా వచ్చింది. మరి ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు నియోజకవర్గం. మరి దెందులూరు నియోజకవర్గం అంటే 2014 నుండి 19 వరకు దెందులూరు అంటే ఒక విధ్వంసకరమైన దెందులూరుగా ఆ రోజుల్లో చింతమనేని నేతృత్వంలో రాష్ట్రంలో అదొక గుర్తింపు. సహజంగా గుర్తింపు అంటే అభివృద్ధిలోనో లేకపోతే సంక్షేమంలోనో లేదంటే ప్రజలకి ఎవరు చేయండి చేసి ప్రజాదరణ పొంది ఆ విధంగా గుర్తింపు పొందడం అంటే గుర్తింపు అంటే అది. కానీ 2014 నుంచి 19 వరకు మరి దెందులూరుకి ఒక అరాచకమైన కార్యక్రమాలు, దాడులు, దౌర్జన్యాలు, రకరకాలుగా బెదిరింపులు, బెదిరించే వాళ్ళని ఆ నియోజకవర్గంలో 2014 నుంచి 19 వరకు సాగింది. 2019 నుండి 2024లో ఆ బెదిరింపులు, ఆ దౌర్జన్యాలు ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. ఇప్పుడు కొఠారు అబ్బయ్య చౌదరి దెందులూరు ఎమ్మెల్యేకి వచ్చిన తర్వాత ఇవాళ దెందులూరు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధిలో అక్షర క్రమంలో ఉందనడానికి ఎలాంటి అతిశయోక్తి లేదని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్వేల్లో తేలింది. మరి ఈ నేపథ్యంలో రేపటితో ఎన్నికల ప్రక్రియ ప్రచారం ముగియనుంది. సహజంగా ప్రచారాలు ఏ పార్టీకి ఆ పార్టీ, ఎవరికి వాళ్ళ ఆ పార్టీ ఎజెండాలు చెప్పుకుని ప్రచారాల్లో తిరగడం రాజకీయ పార్టీలు చేయాల్సిన పని అది. కానీ రాత్రి దెందులూరు నియోజకవర్గ పరిధిలోని మొండూరు, చక్రాయగూడెం మరి ఆ పరిసర ప్రాంతాల్లో దెందులూరు ysrcp అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుంటే మొండూరు ఊర్లోకి ఎంటర్ కాగానే కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు బిల్డింగుల పైకెక్కి అబ్బయ్య చౌదరి గారు వాహనం పైన రాళ్ల వర్షం కురిపించారు. మనం ఎక్కడున్నాం? ఈ ప్రజాస్వామ్యంలో చట్టాలున్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, రాజకీయ పార్టీలు ప్రత్యర్థులు ఉండవచ్చు. కానీ ఒకరిపై ఒకరు దాడులు చేసుకుని ఒకరిపై ఒకరు దుమ్మి చేసే రాజకీయాలు రాజకీయ పార్టీలకి అది తగునా అనే ప్రశ్న ప్రజల నుంచి ఉత్పన్నమవుతుంది. మరి అబ్బయ్య చౌదరి గారు దెందులూరు నియోజకవర్గం ఇప్పటికే సుడిగాలి పర్యటన చేసి ప్రచారంలో దూసుకుపోతున్నాడు. మిగిలిన పార్టీలకి ముచ్చెమటలు, కూటమికి నిద్ర పట్టట్లేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా దెందులూరు నియోజకవర్గంలో పోటీలో ఉంది. మరి ఇండియా కూటమి, అదేవిధంగా టీడీపీ కూటమి కుమ్మక్క రాజకీయాలు దెందులూరులో స్టార్ట్ అయ్యాయని చెప్పి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఆరోపిస్తున్నారు. ఎందుకు పోటీ చేసి పోటీలో ప్రజలకి ఏ పార్టీ ఏం చేసింది ప్రజలు చెప్పుకుని ప్రజలు ఆదరిస్తే ఎవరైనా గెలవచ్చు ఈ ప్రజాస్వామ్యంలో. ఒక వైఎస్ఆర్సీపీ లేకపోతే ఒక టీడీపీ ఒక కాంగ్రెస్ అని కాదు. కానీ మరి రాత్రి మొండూరులో అబ్బయ్య చౌదరి గారు వాహనం వెళ్తుంటే చుట్టుపక్కల ఉన్న వాహనాలన్నీ కూడా రాళ్ల వర్షం, బిల్డింగ్ల పైన ఎక్కి కుర్రవాళ్ళంతా బిల్డింగ్ పై నుండి రాళ్లు విపరీతమైన పెద్ద పెద్ద రాళ్లు విసిరి అబ్బయ్య చౌదరి గారిపై దాడి చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. మరి ఈ ప్రయత్నంలో ఎవరు గాయపడ్డారు, ఎందుకు ఈ దౌర్జన్యకాండ చేయాలని చెప్పి మొండూరు అంటేనే ఒకప్పుడు రాజకీయాలకు కాంగ్రెస్ పార్టీలో కానీ గతంలో జరిగిన రాజకీయ చరిత్ర చూస్తే మొండూరులో చాలా హింసాత్మకమైన ఘటనలు చోటు చేసుకునే ప్రాంతంగా, అతి సమస్యాత్మక గ్రామం కూడా పోలీసులు నిర్ధారించారు. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్లో కూడా మొండూరుకి అతి సమస్యాత్మక గ్రామంగా గుర్తించారు. మరి ఎవరు చేశారు, గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు? డాబాల పైకి ఎక్కి ప్రతి బిల్డింగ్ మీద ఉండి కుర్రవాళ్ళంతా కూడా రాళ్ల వర్షం అబ్బయ్య చౌదరి గారి మీద కురిపించి రాళ్లతో మనుషులు ఏం చేయదలుచుకున్నారు? రాజకీయ పార్టీ పరంగా ఎదుర్కోవాల్సింది కరెక్టా? ఈ ప్రజాస్వామ్యంలో అదేనా ఏ రాజకీయ పార్టీ అయినా పాటించాల్సింది? అది ఎంతవరకు కరెక్ట్? ఎవరు చేశారు అనేది ఏ పార్టీకైనా కరెక్ట్ కాదు. ఇది ఒక వైఎస్ఆర్సీపీయా, కాంగ్రెసా, టీడీపీయా, జనసేన, బీజేపీ అని కాదు. ఎవరు కూడా ఇలాంటి ప్రజాస్వామ్యాన్ని కించపరిచేలా ప్రజాస్వామ్య పద్ధతిని పాటించకుండా ఉంటే రాజకీయ పార్టీలు మనుగడ సాగించలేవు. వ్యక్తిగతంగా ద్వేషభావాలు ఉండొచ్చు, అవి వ్యక్తిగతంగా చూసుకోవాలి. మరొక YSRCP sitting MLA, YSRCP Denduluru నియోజకవర్గ అభ్యర్థి మొండూరు గ్రామంలో ప్రచారం చేయడానికి వస్తే ఆ ఊరు దాటేంత వరకు కూడా రాళ్ల వర్షం కురిపించి ఎక్కడ పడితే అక్కడ జీబుల మీద, వెహికల్స్ మీద, ఎక్కడ పడితే అక్కడ రాళ్ల వర్షం పైనుంచి ఇది ఒక సినిమా పక్కీలో మరి ఎందుకో తెలీదు. మరి ఏం చేయదలుచుకున్నారు అక్కడ ఉన్న రాజకీయ నాయకులు? ఏం చేయాలని నిర్ణయించుకున్నారు? ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇది కరెక్టా? ఏ పార్టీ అయినా సరే, ఒక పార్టీ అని కాదు, పార్టీ అని ప్రశ్నించట్లేదు, ఏ పార్టీకైనా ఈ విధానం కరెక్ట్ కాదు. రాజకీయ పరంగా ఎదుర్కోండి, ఎన్నికలు ఉన్నాయి, బ్యాలెట్ ఉంది, 13వ తారీఖు పోలింగ్ ఉంది, ఎవరి సత్తా వాళ్ళు పోలింగ్లో చూపించుకోండి, ప్రజలు ఎవరు తీర్పిస్తే వాళ్ళే గెలుస్తారు. కానీ ఇలా అబ్బయ్య చౌదరి గారి మీద దాడి చేయడం అంటే అది ఎంతవరకు కరెక్ట్? రేపు ఇంకో పార్టీ మీద కూడా దాడి చేయడం తప్పే, ఒక పార్టీ అని కాదు, ఏ పార్టీకైనా. మరి అలా రాళ్ల వర్షం కురిపించి ఒకవేళ పొరపాటున పెద్ద పెద్ద రాళ్ళు వచ్చి అబ్బయ్య చౌదరి గారి తలకో లేదంటే అక్కడ ఉన్న కార్యకర్తలకు అక్కడ ఉన్న పోలీసులకు తగిలితే ఏమైపోతుంది? ఏమైపోతారు వాళ్ళు? అంటే మనుషుల్ని చంపాలని చెప్పి ప్రత్యర్థి పార్టీలు నిర్ణయించుకున్నాయా, లేదా మనుషుల్ని రాజకీయ పరంగా ఎదుర్కోలేం కాబట్టి ఈ విధంగా అబ్బయ్య చౌదరి గారిని దాడి చేసి అబ్బయ్య చౌదరి గారిని మరి అడ్డు తొలగించే ప్రయత్నం కుట్ర రాజకీయాలు ప్రత్యర్థి పార్టీలు ఏం చేస్తున్నాయి? అలా చేయాలని చెప్పి ఆయన ప్రణాళిక రూపొందించారా? ఇది కరెక్టా? ఇది ఏ మేరకు కరెక్ట్ ఇది? కాబట్టి రాజకీయ పార్టీలు ఎవరైనా ఆలోచించండి. మరి ఇలా రాళ్ల దాడి అనేది ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందే. మరి అబ్బయ్య చౌదరి గారికి మరి వ్యాన్ మీద ఉన్నప్పుడు ఏదో ఒక రాయి చుట్టుపక్కల ఇటు ఒక రాయి విసిరితే వెనక నుంచి ఇంకో రాయి, అటువైపు నుంచి ఇటు రాయి, రకరకాల రాళ్ళు బిల్డింగ్ల పైన, ఒక బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్, ఇంకో బిల్డింగ్ మీద వెళ్ళి రాళ్ళు విసరడం అంటే ఏంటి? ఏం చేయదలుచుకున్నారు? ఏంటి ఈ ప్రజాస్వామ్యంలో ఈ రాళ్ల దాడి సంస్కృతికి ఎందుకు ఈ ప్రాధాన్యత ఇస్తున్నారు? ఒకరికొకరు దాడి చేసి ఒకరికొకరిని ప్రాణహాని కలిగించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారా? ఏ పార్టీ అయినా ఇది విధానం కాదు. మరి మొండూరులో అబ్బయ్య చౌదరి గారి మీద రాళ్ల దాడి జరిగిన ఘటనకి ఎవరు బాధ్యులు? ప్రత్యర్థి పార్టీలే కదా బాధ్యులు, ఇంకెవరు చేస్తారు? మరి ప్రత్యర్థి పార్టీలు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు? రాళ్ళు వేసిన ప్రాంతం ఏ ప్రాంతంలో ఉంది? అక్కడ ఉన్న నాయకులు ఎవరు? ఏ పార్టీ చెందిన వాళ్ళు? ఎందుకు ఈ యొక్క దురాగతానికి మరి ఒడిగడుతున్నారు రాజకీయ పార్టీలు? ఇది కరెక్టా? ఎవరో సామాన్యుల్ని, పేద ప్రజల్ని ముందు పెట్టి వెనకాలండి పెత్తందరు రాజకీయాలు చేయటం కరెక్టా? ఎందుకు ఇలాంటి పిచ్చి రాజకీయాలు చేయటం? రాష్ట్రంలో 174 నియోజకవర్గాల్లో ప్రశాంతంగా ఏ పార్టీ ఆ పార్టీ ప్రశాంతంగా పనులు చేసుకుంటున్నారు. ఇక ప్రజలు ఎవరిని ఆదరిస్తే వాళ్ళే గెలుస్తారు. ఒక దెందులూరు నియోజకవర్గంలోని అరాచకాలు ఏంటి? ఇప్పటికీ 5 సంవత్సరాల్లో ప్రశాంతంగా ఉంది దెందులూరు నియోజకవర్గం. మరి ఎమ్మెల్యే యువకుడు, విద్యావంతుడు కొఠారు అబ్బయ్య చౌదరి గారు మరి దెందులూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుంచుతున్నారు, ప్రజలకు అందుబాటులో ఉన్నారు, అందరినీ గౌరవిస్తున్నాడు, మంచి మర్యాదలకి మారుపేరుగా దెందులూరుని తీసుకెళ్లాడు అబ్బయ్య చౌదరి గారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ప్రత్యర్థి పార్టీలు కూటమి, తెలుగుదేశం పార్టీ కూటమి కానీ ఇండియా కూటమి కానీ, మరి పేర్లు చాలా పెద్ద పెద్ద పేర్లు, కూటమిగా పేర్లు ఉన్నాయి కానీ పనులు మాత్రం ప్రజలు చేతరించుకునేలా ఈ పనులు చేయడం వల్ల మరి ఈ రాజకీయ పార్టీలకి ప్రజలు సమయం చూసి బుద్ధి చెప్పే రోజు దగ్గరలో ఉన్నాయని చెప్పి ysrcp పేర్కొంటుంది. రాళ్ల దాడి మొండూరులో జరిగినప్పుడు కూడా, అబ్బయ్య చౌదరి గారి మీద జరిగినప్పుడు కూడా అబ్బయ్య చౌదరి గారు చాలా సంయమనంతో ఎక్కడ కూడా ఎవరిని రెచ్చిపోవద్దు రెచ్చిపోవద్దు అని మైక్లో ప్రజలకి, కార్యకర్తలకి, కేడర్ అందరూ కూడా చెబుతూ తన ప్రచారాన్ని ముందుకు సాగి ముందుకు వెళ్ళిపోయారు. మరి అదే సమయంలో అబ్బయ్య చౌదరి గారు కూడా తిరుగుబాటు బావుట ఎగిరివేసి మరి రాళ్లతో దాడి చేయండి అని చెప్పి అక్కడ ఉన్న కేడర్ అప్పటికే 200 మంది పైగా పార్టీ కేడర్ ఉన్నారు, ప్రజలు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా మీరు కూడా తిరగబడండి అని చెప్పి పిలిపిస్తే ఏం జరుగుతుంది అక్కడ? అది కరెక్ట్ కాదనేది ఒక విద్యావంతుడిగా, ఈ సమాజం పట్ల, ఈ సమాజంలో ఏ వ్యక్తి ఎలా ఉండాలని చెప్పి తెలిసిన వ్యక్తిగా అబ్బయ్య చౌదరి గారు మరి ఎక్కడా కూడా తొందరపాటు లేకుండా సంయమనంతో కార్యకర్తలను కూడా పదే పదే చెప్పి ఎవరు ఆవేశపడద్దు, ఎవరు కంగారు పడద్దు, ఎవరు ఎదురు తిరిగి ప్రయత్నం చేయవద్దు, మీరంతా ముందుకు నడవండి, మన ప్రచార కార్యక్రమం ముందుకు వెళ్దాం, ఇవన్నీ మీరు పట్టించుకోవద్దు అని చెప్పి చెప్పాడంటే ఎంత హోందాతనం అది. మరి అలాంటి హోందాతనం రాజకీయ పార్టీలు మిగిలిన పార్టీలు ఎందుకు ఉండట్లేదు? ఎందుకు మరి రాజకీయ పార్టీలు మీరు రేపు పొద్దున ప్రజలు ఓట్లేమనేది ఇలాంటి రాళ్ల దాడిను, మనుషుల మీద దాడిను, ఎవరైనా ఏదన్నా మాట్లాడితే వాళ్ళ మీద దౌర్జన్య కారణంగా మాట్లాడటానికి రాజకీయ పార్టీలు మీరు పదవుల్లో ఉండాలని చెప్పి కోరుకుంటుంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. అబ్బయ్య చౌదరి గారి మీద మొండూరులో జరిగిన రాళ్ల దాడిని తీవ్రంగా ఖండించాలి. ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా సరే, ఒక మీడియా పరంగా కూడా మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అది కరెక్ట్ కాదు. ఏ పార్టీకైనా సరే రాళ్ల దాడి ఏంటి, ఏదన్నా మీకుంటే ప్రజల్ని అడగండి, ఓట్లేమని అడగండి. ఎవరు ఓట్లేస్తే వాళ్ళే గెలుస్తారు, దాన్ని ప్రజాస్వామ్యాన్ని ఎవరు కాదంటం లేదు. కాబట్టి ఈ సంస్కృతి కరెక్ట్ కాదనేది ఈ సమాజం, ప్రజాస్వామ్యం కోరుకుంటుంది. మరి మొండూరులో అబ్బయ్య చౌదరి గారి మీద జరిగిన దాడికి బాధ్యులు ఎవరు, బాధ్యులు గుర్తించాలని చెప్పి ysrcp Denduluru నియోజకవర్గం కూడా అప్పటికే పోలీస్ యంత్రాంగానికి మరి కంప్లైంట్ కూడా చేసినట్టు తెలిసింది. మరి ఎవరెవరు దీన్ని ఉసుకెల్పింది ఎవరు, ఈ అబ్బయ్య చౌదరి గారి మీద దాడికి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఏ పార్టీ చెందిన వాళ్ళు? మరి ముందున్న పేదలను ముందు పెట్టి వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళ తలకాలు బదలు కొట్టించడం, లేకపోతే వాళ్ళకి ఏదో ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేయడం, ఎవరు బలవుతారు? మీరందరూ బాగానే ఉన్నారు. సామాన్యుడు ఏ రోజు ఆ రోజే కూలి పని చేసుకుని కుటుంబాన్ని పోషించుకునే పేదవాడు నష్టపోవాలా ఈ దాడుల వల్ల? ఎంతవరకు కరెక్ట్? కాబట్టి అబ్బయ్య చౌదరి గారి మీద దాడి చేసిన బాధ్యుల్ని మరి ysrcp కూడా కఠినంగానే శిక్షించాలని చెప్పి ఇప్పటికే పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. కాబట్టి ఆ యొక్క దాడికి పాల్పడిన వ్యక్తులు ఎవరో త్వరలోనే తేలుతుందని చెప్పి ysrcp Denduluru నియోజకవర్గ నాయకులు అన్నారు. మన అబ్బయ్య చౌదరి గారి మీద జరిగిన రాళ్ల దాడి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో కరెక్ట్ కాదు. ప్రత్యర్థి పార్టీలు భయంతోనే పిరికి బందల్లా ఇలాంటి దుశ్చర్యలు పాల్పడుతున్నారని చెప్పి అబ్బయ్య చౌదరి గారు ఆరోపిస్తున్నారు. మరి ఛాలెంజ్ చేస్తున్నారు అబ్బయ్య చౌదరి గారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు ద్వారా గెలవండి, ఇలాంటి దుశ్చర్యలకు కొఠారి ఎక్కడ కూడా రాజీ పడ్డు, వెనక తగ్గడని చెప్పి కొఠారు అబ్బయ్య చౌదరి గారు అన్నారు. ఏదేమైనా ఈ సంస్కృతి కరెక్ట్ కాదనేది సభ్య సమాజం కోరుకుంటుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.